Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి. సో వరలక్ష్మి వ్రతానికి సింపుల్ వేలో టేస్టీగా అండ్ వెరీ క్విక్గా చేసుకునేలాగా ఈరోజు మనం దద్యోధనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో పండగలంటేనే హడావిడి కదండి. సో మనం ప్రసాదాలు చేయాలి, పూజలు చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, చాలా హడావిడిగా ఉంటుంది కదండి. ఈ హడావిడిలో మనకి తొందరగా అండ్ వెరీ క్విక్గా అండ్ వెరీ టేస్టీగా అయిపోయే ప్రసాదాలు రెసిపీస్ చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ పండగ రోజు. అలాంటి రెసిపీల్లో ఒక రెసిపీ దద్యోధనం. సో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. So ముందుగా అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటున్నానండి. సో హాఫ్ కేజీ బియ్యంలోకి సరిపోయే ఎగ్జాక్ట్ కొలతలు ఇప్పుడు మనం చూద్దాం. సో హాఫ్ కేజీ బియ్యాన్ని బాగా కడిగి 2 సార్లు సో పొయ్యి మీద పెట్టుకొని మనం రైస్ చేసుకునేటప్పుడు ఒక టిప్పు పాటించాలండి. సో రైస్ ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పొడిగా ఉండేలాగా మీరు వార్చుకోవాలన్నమాట అన్నాన్ని. సో ఇలా ఎంత పొడిగా ఉంటే మన దద్యోధనం అంత బాగుంటదండి. సో మరీ నున్నగా అవ్వకూడదు అనమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. రైస్ చేసిన తర్వాత రైస్ ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ ని పెట్టుకొని సో మనకి ఇప్పుడు తిరగమాతకు కావాల్సిన ఆయిల్ అయితే ఒక 5 to 6 tablespoon of oil వేసేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. సో తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేసుకోవాలండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు. సో తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పచ్చి కరివేపాకు. సో తర్వాత అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ are మీరు కొంచెం ఎక్కువ తింటారనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు. సో తర్వాత ఎండుమిర్చి ఒక 5 లేదా 6 మధ్యలో కట్ చేసి ఇలా వేసేసేయండి. సో తర్వాత పచ్చిమిర్చి ఒక 4 లేదా 5 ఇలా సన్నగా కట్ చేసి వేసేసేయండి. తర్వాత కొంచెం అల్లం తీసుకుని సన్న పీసులుగా కట్ చేసి ఇలాగా వేసేసేయండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసేయండి. సో తర్వాత ఉప్పు తగినంత వేసుకోండి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేస్తున్నానండి. సో అన్ని చక్కగా లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని లాస్ట్ లో వేసుకోవాలి ఇంగువ. సో ఇప్పుడు మనం రైస్ చల్లార్చుకున్నాం కదండి, ఆ రైస్ ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో రైస్ వేసి చక్కగా ఈ తిరగమాతలో వేసి ఇలా ఏమైనా గడ్డలుగా ఉంటే దాన్ని స్మాష్ చేసుకొని ఇలా చక్కగా కలుపుకోండి వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. రైస్ ని పొడి పొడిగా చేసుకోండి, ఇలా ముద్దగా లేకుండా, ఓకేనా. మీరు ముందే అయినా అలా పొడిగా చేసుకోవచ్చు, లేదంటే ప్యాన్ లోకి వేసుకున్న తర్వాత అయినా స్పూన్ తో అలా అనొచ్చండి. అది మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ఫాలో అవ్వండి. ఇప్పుడు గ్యాస్ ని ఓన్లీ లో ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని ఈ రైస్ ని ఒక 2 మినిట్స్ ఆ ఫ్రైలోనే మనం ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఎక్కువ అవసరం లేదండి. రైస్ ని కొద్దిగా నలిపినట్టు మనం గరిటతో అనుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ దద్దోజనానికి మనకి కొంచెం నలుపుకుంటే రైస్ సాఫ్ట్ గా ఉంటుంది అనమాట తినేటప్పుడు. 2 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత నేనైతే ఈ కప్పుతో 3 కప్పులు గడ్డ పెరుగు తీసుకుంటున్నానండి. లీటర్స్లో చెప్పాలంటే ఇది 1 లీటర్ పెరుగు అనమాట. సో 2 కప్పులు ఇప్పుడు పోసాను. సో కలిపిన తర్వాత ఇంకొక కప్పు పోసాను అనమాట. ప్యాకెట్ పెరుగైనా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లో సేమిరి పెట్టుకున్న గడ్డ పెరుగైనా తీసుకోవచ్చు. ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు పుల్లగా ఉండకుండా ఉండేలాగా చూసుకోండి. మూడో కప్పు కూడా పోసేసుకున్నాం కదండి. చక్కగా ఒక్కసారి కలుపుకుందాం. మన కన్సిస్టెన్సీ అంటే ఇలా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మళ్ళీ లూజ్గా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో మన దద్దోజనం ఉండేలాగా చూసుకోండి. సో ఇంతేనండి, very simple way and very tasty వేలో ఈ దద్దోజన ప్రసాదం వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితి కూడా దగ్గరలో ఉంది కదండి. సో ఈ పండగలకి మనం ప్రసాదంగా వెరీ క్విక్గా టేస్టీగా చేసుకునే రెసిపీ అన్నమాట.
సో ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for watching. Bye.